ఎయిర్ అంబులెన్స్లు పెడతాం, మంచి రోడ్లు వేస్తాం, మంచి ఉచిత విద్య. చూసారా, 3,10,000 మంది అనాథులకు నేను తండ్రినయ్యా, ఉచితంగా చదివించా. 40 లక్షల వితంతువులకు నేను తండ్రినయ్యా, అన్నయ్యనయ్యా. 53,000 మంది వితంతువులకి ఇక్కడ ప్రతి నెల పెన్షన్ ఇచ్చాం. నర్సాపూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మేము సేవలు చేస్తున్నాం. ఎమ్మెల్యేల ద్వారా చేశాం, ఎంపీల ద్వారా చేశాం, మినిస్టర్ల ద్వారా చేశాం, టీడీపీ ద్వారా, కాంగ్రెస్ ద్వారా చేశాం. ఇప్పుడు మీ ద్వారా చేస్తున్నా. ఒక్క రూపాయి ఇవ్వకుండా మీరు ఎక్కడికి వెళ్ళినా 100, 200, 1000 జనం ఎక్కడాగినా. అది చూసారా, కనీసం మంచి నీళ్ళు కూడా లేవు ఇక్కడ, ఉప్పు నీళ్ళే, మంచి రోడ్లు లేవు. ఏమైనా ఉన్నాయా ఇక్కడ అభివృద్ధి? లేదు. అభివృద్ధి జరగాలంటే చెప్పండి, పాలు రావాలి, పాలన మారాలి. వాళ్ళు ఎవరు అభివృద్ధి చేయలేదు, వాళ్ళ గురించి మాట్లాడడం టైం వేస్ట్. ఒకే ఒక్క సంవత్సరంలో నేను అభివృద్ధి చేస్తా. మీరు 100 మందికి చెప్పి 7 రోజుల్లో రోజుకి 100 మంది చెప్తారు, 700 మందికి చెప్పి హెలికాప్టర్కి ఓటేయించండి. కనుమూరు బాపిరాజు గారు ఓటు మనకే. రఘురామకృష్ణరాజు గారు అన్నారు, పాలు గారు అబ్బా చాలా మంచి ఆయన, మీరు రావడం మాకు ఎంత మంచిదండి అని. చూసారా, ఆయన వైఎస్ఆర్సిపి పార్టీ అయినా, కనుమూరు బాపిరాజు గారు కాంగ్రెస్ పార్టీ అయినా, ఇంకొక రాజుగారు టీడీపీ పార్టీ అయినా, అన్ని పార్టీలు కలిసిపోయాయి. నాగబాబు చూడగానే నాగుపాల పొడలేదు, నన్ను చూసి అబ్బా పాలుగారు అని రిటర్నింగ్ ఆఫీసర్ బయట వచ్చి మంచి హగ్గు హ్యాండ్ షేక్ ఇచ్చారు. అది అన్ని పార్టీలు కలిసి ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుందాం, హెలికాప్టర్కి ఓటేసుకుందాం. నర్సాపూర్ పాలకొల్ అసెంబ్లీ, నర్సాపురం తరపున అసెంబ్లీ, నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా మీరు ఓట్లేసి 100 మందితో ఓటేయించి అభివృద్ధి చేసుకుందాం. Thank you very much. God bless you.